ఏ స్మైల్ మ్యాన్ స్మైల్ మ్యాన్ నువ్వు అల్లరి. ఎవరు అనుకుంటున్నాను నేను? మా తాత మన్నెం దొర, మా అబ్బాడి దొర, నేనేమో పిట్టల దొర. వారేవా, నేను పుట్టింది పేటాపురం, నేను పెరిగింది పెద్దాపురం, ఆడింది అమలాపురం, పాడింది పండారిపురం. నా దగ్గర ఏముందో తెలుసా? గుమ్మడికాయ అంత బంగారం ఉండేది. ఆఫ్టర్ ఆల్ కుక్క ముట్టిందని అవతల విసిరి పాడేశాను. మా ఇల్లు తాజ్మహల్ కంటే డబుల్ ఉంటుంది. మా ఇంట్లో ఉండే గదులు లెక్క పెట్టాలంటే పది రోజులైనా సరిపోదు. మా కింద ఉండే నౌకర్లే వెయ్యి మంది పైన ఉంటారు. ఏ సైల్మెన్ సైల్మెన్ నువ్వు అల్లరి. నా టిఫిన్ తిరుపతిలో, భోజనం బెంగళూరులో, ఉపహారం ఉప్పతిలో. నేను నిద్రపోయేది ముంబైలో, నేను లేచింది జపాన్లో. ఏ సైల్మెన్ సైల్మెన్ నువ్వు అల్లరి. ఒకసారి నా చిన్న ఉన్నప్పుడు హిమాలయ పర్వతాలు ఆరు సార్లు ఎక్కినా, ఏడు సార్లు దిగినా. ఏ సైల్మెన్ సైల్మెన్ నువ్వు అల్లరి. ఒకసారి మా సార్నగర్లో క్రికెట్ ఆడేటప్పుడు సిక్స్ కొడితే అది వెళ్ళి కర్నూలులో పడింది. ఆ బాల్ ఇంతవరకు ఎవ్వరికి దొరకలే. ఏ సైల్మెన్ సైల్మెన్ నువ్వు అల్లరి. నేను ఇప్పటికి ఏడో తరగతి ఏడు సార్లు చదివినా, పదో తరగతి పదోసారి పాస్ అయినా. ఇప్పుడు ఇంటర్, డిగ్రీ, కంప్యూటర్ కంప్యూటర్ అన్నీ ఒకసారి చదువుతున్నా. ఏ స్మైల్ మ్యాన్ స్మైల్ మ్యాన్ నువ్వు అల్లరి. నాకు క్షణం కూడా తీరిక లేదు. ముంబైలో బట్టల ఫ్యాక్టరీ, దుబాయ్లో దూది ఫ్యాక్టరీ, అస్సాంలో నూనె ఫ్యాక్టరీ, బీహార్లో బొగ్గుల ఫ్యాక్టరీ ఉన్నాయి. నేను కేరళలో క్యారెట్, అస్సాంలో అల్లం, గుజరాత్లో బెల్లం, ఢిల్లీలో టమాటాలు, నెల్లూరులో నిమ్మకాయలు అమ్ముతాను. నువ్వు అల్లరి. చివరికి ఒక విషయం చెప్తా, గుర్తుపెట్టుకోండి. మీ పాఠశాల హెడ్ మాస్టర్ హెచ్ఎం సార్కి కారు కొనిచ్చింది ఎవరో తెలుసా? అది నేనే. Thank you.